నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 23వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు పెంచలనాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలచే శంకుస్థాపనలు చేయించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎక్కడ ఎప్పుడూ జరగనటువంటి ఒకే ఒకరోజు 105 పనులకు ఎక్కడికక్కడ స్థానిక ప్రజలచే వారి చేతే శంకుస్థాపన కార్యక్రమాలు ఇది ఎక్కడ బహుశా భారతదేశంలో ఇప్పుడు జరగల. ఒక గంటకే కరెక్ట్గా 10 శంకుస్థాపన కార్యక్రమాలు జరిగింది ఒక వార్డులో. కాబట్టి ఈ యొక్క అభివృద్ధి పనులు ఇది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఎమ్మెల్యే గారి యొక్క ఆయన యొక్క రాజకీయ సీనియర్ నాయకుడు ఆయన ఆధ్వర్యంలో జరగడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ 3 దఫాలుగా ఎల్లప్పుడూ ఆఫీసులోకి అందుబాటులో ఉండడం, ప్రజలకు అందుబాటులో ఉండడం, కార్యకర్తలకు అందుబాటులో ఉండడం, ఎల్లవేళలా ప్రజల మన్ననలు పొందేటటువంటి నాయకుడు శ్రీధర్ రెడ్డి గారు. ఆయన యొక్క ఆలోచన ధోరణిలోంచి పుట్టినటువంటి ఆలోచనే ఈ యొక్క ఒకే రోజు 105 శంకుస్థాపన కార్యక్రమాలు. ఈ యొక్క కార్యక్రమాలకి ఈరోజు నేను జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా ఉన్నాను. నా పేరు మన్యం పెంచలనాయుడు. నన్ను 23వ డివిజన్లో ఉన్నటువంటి 10 శంకుస్థాపన కార్యక్రమాలకు వెళ్ళి పరిశీలించవలసిందిగా కోరడమైనది. ఆయన యొక్క ఆదేశాల ప్రకారం నేను ఈరోజు ఉదయాన్నే ఇక్కడికి 23వ డివిజన్లో రావడం జరిగింది. ఇక్కడ డివిజన్ కార్పొరేటర్కు ఉన్నటువంటి దుద్దుగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ 23వ డివిజన్ ఇన్ఛార్జి మేకల మధు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క 10 శంకుస్థాపన కార్యక్రమాలకు బాధ్యత తీసుకున్నటువంటి వారు అందరూ కూడా బాగా పనిచేసి ఎక్కడికక్కడ ఆ వీధుల్లో వాళ్ళు ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పిలిచి వాళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసి ఈ కార్యక్రమాలు చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అయితే నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమాన్ని రెండు కూడా సమానంగా తీసుకోవటువంటి ప్రాంతీయ పార్టీలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. తెలుగుదేశం పార్టీ స్థాపించడమే పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టడం, ఆయన యొక్క అడుగుజాడల్లో ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి అభివృద్ధిని, సంక్షేమాన్ని సమతూకంగా తీసుకోబోతుండడం చాలా మాకు గర్వంగా ఉంది. ఇలాంటి పార్టీలో మేము పనిచేస్తున్నందుకు, ఇలాంటి ఎమ్మెల్యే కింద ఆయన యొక్క ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఈరోజు ఇంత దిగ్విజయంగా కార్యక్రమాన్ని పూర్తి చేసిన దానికి పాల్గొన్నటువంటి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మాజీ కార్పొరేటరు పాతపాటి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మూలే విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే సుధాకర్ రెడ్డి అన్న గారు, మహిళా లీడరు పద్మమ్మ గారు, అదేవిధంగా జిల్లా మహిళా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు భూలక్ష్మి గారు, అదేవిధంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, స్థానిక ప్రజలందరికీ పేరు పేరున, వాళ్ళందరి పేర్లు నాకు తెలియదు కాబట్టి ఏమనుకోవద్దు, పేరు పేరున వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పరిశీలకులుగా పంపించినటువంటి శ్రీధర్ అన్నకి నేను ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సంకల్పంతో 105 శంకుస్థాపనలు 26 డివిజన్లలో మొదలుపెట్టాడు. ఆ భాగంగా ఈరోజు 23వ డివిజన్లో కళ్యాణ్ నగర్ నుంచి మేము 10 దగ్గరల శంకుస్థాపన స్టార్ట్ చేసాం. 6:30 నుంచి మొదలుపెట్టాం. ఇది చివరి రోడ్డు. ఈ 10 శంకుస్థాపనలో మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మా గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు సంకల్పంతో ఈ వార్డుల డెవలప్ కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఇదే విధంగా మేము ఆయన బాటలో మేము కూడా ఉదయం 6 గంటల నుంచే ఆయన ఏది చెప్పాడో అదేవిధంగా ఆ లోకల్లో ఏ ఏ వీధిలో అంటే కళ్యాణ్ నగర్లో ఉన్నారు కదా, ఆ వీధిలో ఉండే స్థానిక నాయకులతో అందరి చేత వాళ్ళ చేతనే అత్యంతలు, అదేవిధంగా అక్కడనే అందరూ పూలు అన్నీ సమకూర్చి వారితో మేము అదే కార్యక్రమం 10 దగ్గరలా ఈ డివిజన్లో 23వ డివిజన్లో ఆ కార్యక్రమంలో పూర్తి చేసుకొని ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరూ మా ఎమ్మెల్యేని అందరూ కూడా అబ్బా ఇట్లాంటి ఎమ్మెల్యే మళ్ళీ కూడా ఉండాలని అందరూ అంటున్నారు. ఎందువల్లంటే ఈ విధంగా ఏ ఎమ్మెల్యే చేయలేడు, స్టేట్లో కూడా ఎవరు చేయలేరు. అదేవిధంగా మళ్ళీ మాకు ఇంకా ఈ వార్డు పెద్దది కాబట్టి ఇంకా ఇస్తానన్నాడు. ఈ 10 దగ్గరలో కూడా ఆయన మొన్న ఎమ్మెల్యే స్టార్టింగ్ చేసిన రోజు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయన్నీ దాన్ని గుర్తించి ఆయన ఈ శాంక్షన్ చేయడం మాకెంతో గర్వకారణంగా ఉంది. మేము ఇక్కడ కార్పొరేటర్గా ఉండడం కూడా ఆయన ఏది చెప్తే అది మేము చేస్తున్నాం కాబట్టి అందరం ఆయన ఏది చెప్పినా మేము శిరహ వహించి మేము మా వార్డులో ఇంకా కూడా చేయాలని ఆయనే చెప్తున్నాడు. ఎందుకంటే మీ వార్డు పెద్దది కాబట్టి శనయ్య, మీరు ఇంకా ఈ 10 శాంక్షన్ తర్వాత మళ్ళీ మేము మీకు గ్రాంట్ ఇస్తామంటున్నారు. అందరూ మా వార్డులో కూడా అందరూ కూడా ఏంటంటే మా ఎమ్మెల్యేని శ్రీధర్ రెడ్డిని కానీ మా గిరిధర్ రెడ్డిని కానీ ఇద్దరిని మాకు ఎంతో సహకరిస్తున్నారు కాబట్టి అదేవిధంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుసుకుంటూ చెప్తున్నాం.
ఈరోజు 23వ డివిజన్లో దాదాపుగా 10 శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారకులైన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు 1,15,00,000తో మా డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. ఇవి కాక మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా 2.5 కోటితో ఇక్కడ మా డివిజన్కు అన్న నిధులు ఇవ్వటం జరిగింది. డ్రైన్లు అయితేమి, సీసీ రోడ్లు అయితేమి, అలాగే ఇంకా మరిన్ని పనులు. ఆయన ఏం చెప్పాడంటే, మధు మీరు మీ డివిజను బాగా వెనకబడి ఉంది కనుక మీకు ఎంత నిధులు కావాలన్నా నేను సమకూరుస్తాను, మీరు అన్ని దిగ్గుల్లా అభివృద్ధి పనులు చేయాలని ఆయన చెప్పడం జరిగింది. కనుక ఇవన్నీ ఈ పనులు ఇవన్నీ రావటం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులు, అలాగే గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ పనులు ప్రారంభించడం జరిగింది. ఇంకా మరిన్ని పనులు వస్తాయి, మన డివిజను మరింత అభివృద్ధి చెందుతుంది. కనుక మనమందరము 2029లో అన్నగారికి అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.